పోలీసులు కేసు.
గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పసికందు అదృశ్యం కలకలం రేపింది. గుర్తు తెలియని వ్యక్తులు బాబుని అపహరించారని పోలీసులకు ఫిర్యాదందింది. గోరంట్ల నుంచి నిన్న రాత్రి కాన్పు కోసం వచ్చిన నసీమా రాత్రి 1 గంట సమయంలో మగ శిశువుకు జన్మనిచ్చింది. ఈ మధ్యాహ్నం 2 గంటల సమయంలో బాబుని అగంతకులు ఎత్తుకెళ్లారు. దీంతో ఆసుపత్రి సీసీ కెమెరా దృశ్యాల్లో ఆధారంగా దర్యాప్తు కొనసాగుతుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ.
యామిని, గోరంట్ల గ్రామానికి చెందినటువంటి నసీమా అనే మహిళకు రాత్రి లేబర్ పెయిన్స్ విపరీతంగా రావడంతో కుటుంబ సభ్యులు ఆమెని జీజీహెచ్ కి, గుంటూరు జీజీహెచ్ కి తీసుకుని వచ్చారు. అక్కడ డాక్టర్లు ఆమెను పరిశీలించి ఆమెకి అయితే మాత్రం ప్రెసెంట్ అక్కడ ఆమెకు డెలివరీ అయితే చేశారు. డెలివరీ చేసిన నేపథ్యంలో ఆమెకు మగ బిడ్డ జన్మించారు. తర్వాత అది రాత్రి 1 గంటకు జరిగింది. తర్వాత ఈ రోజు ఉదయం 2 గంటల వరకు కూడా బాబు తల్లి ఇద్దరు కూడా ఏదైతే తల్లి బిడ్డల వార్డు ఉంటుందో దాంట్లో ఉన్నారు. తర్వాత 2 గంటల తర్వాత బాబు కనిపించబోయేటప్పటికి ఒక్కసారిగా అక్కడ కలకలం రేగింది. అక్కడ మొత్తం కూడా వెతికినప్పటికీ కూడా బాబు కనిపించలేదు. ఎవరో దుండగులు తీసుకుని వెళ్ళుంటారని భావించారు. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి ఏదైతే జీజీహెచ్ లో ఉన్నటువంటి పోలీస్ అవుట్ పోస్ట్ లో వెంటనే కంప్లైంట్ తీసుకోవడం జరిగింది. అదే విధంగా కూడా అక్కడ ఉన్న పోలీస్ సిబ్బంది, అదే విధంగా హాస్పిటల్ కి సంబంధించిన సిబ్బంది ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ప్రెసెంట్ అయితే మాత్రం అక్కడ ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్ అయితే పరిశీలిస్తున్నారు. అనుమానితులు ఎవరైనా వచ్చారా లేదా అనే దాని మీద ప్రెసెంట్ ఆరా అయితే తీస్తున్నారు. సీసీటీవీలు ప్రెసెంట్ అయితే చూస్తున్న పరిస్థితి కనపడుతుంది. గత కొంతకాలం నుంచి కూడా రాష్ట్రంలో చిన్నారులు, అప్పుడే పుట్టినటువంటి చిన్నారులు ఎవరైతే ఉంటారో వాళ్ళని కిడ్నాప్ చేసే ముఠాల ఆగడాలు ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే పూర్తి స్థాయిలో కూడా జీజీహెచ్ లో ఈ సీసీ కెమెరాలు అయితే ఏర్పాటు చేశారు. వాటన్నిటిని కూడా ప్రజెంట్ అయితే పరిశీలిస్తున్న పరిస్థితి అయితే ఉంది. పోలీసులు అక్కడికి రంగప్రవేశం చేశారు. వాళ్ళకు ఉన్నటువంటి ఆధారాలతో ప్రజెంట్ అయితే పోలీస్ స్టేషన్, ఇక్కడ రైల్వే స్టేషన్స్ లో కానీ బస్ స్టేషన్ లో కానీ మొత్తం కూడా నిఘా ఏర్పాటు చేశారు. ఎవరైనా ఈ చిన్న పిల్లలతో కనుక కనిపించినట్టయితే వాళ్ళు తనిఖీ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. వెంటనే ఎవరైతే ఈ
Thank you Ravikrishna.